మనం చూడాలంటే రెండు వందలు ఎక్కించి చూపించారంట. రెండు వందలు ఎక్కిపో తీసుకోవచ్చా?
రెండు వందలు ఇచ్చే చూపించారా?
ఆ చూపించారు బావా.
దా రెండు వందలు తీసుకో దీంట్లో.
నా చంద్రన్న దో రెండు వందలు తీసుకునేలా కానీ ఆ లెక్క జోలు పెట్టుకో పోతాది.
రెండు వందలు తీసుకున్నావు కదా, బిర్యానీ తీసుకురండి.
ఆ తీసుకున్నా.
హలో, ఆ చెప్పు పాపా. ఆ దసరా పండగని ఇప్పుడే గుడికి పోయించినా స్వామిని ముక్కుని టెంకాయ కొట్టించి.
రే హరి,
చెప్పునా.
మళ్ళా మాట్లాడుతులేరా, నాకు పనింది.
నా మా భార్య దసరా పండగకు ఊరికి పోయి ఐదు రోజులు అవుతుంది నా. సేకి సేకి ఆమె ఫోన్ చేసింది, ఫోన్ మాట్లాడుతాను రోజు చెప్పున్నా. ఏంది ఓలీలా? నువ్వు తిను, నేను కొద్ది ఆడొచ్చా, లేట్ అవుతుంది.
రే రే
ఏనా
మాట్లాడుతులేరా, నా ప్రాబ్లం వినరా.
అబ్బా ఈయన ఈనేటట్లేడు కానీ పటాన్న ఏదో అర్జెంట్ అంట, నేను మళ్ళీ చేస్తాను నీకా. సరే సరేలే, ఏం కాదులే. చూడు తిడతాను చూడన్నా, ఏంది నీ ఫ్రెండ్స్ వాళ్ళు ఎప్పుడు అంటుంది?
వాళ్ళు మామూలుగా తిడతాంటారులే, నాలుగు పీకుతుంది, ఆరు వందలు ఉంటాయిరా.
ఏం దానికి నాలుగు వందలు బీరుకా? కాదన్నా, నువ్వు ఉండేది ఒకనివి, బీరు చూచి రెండు వందలు, నీకు ఆరు వందలు దేనికిన్నా?
వెనకలు చూడు రావేంద్ర గారు బాజా.
ఏ ఏ ఏ చూసినారా? రండి రండి, చూసినారు రండి రండి రండి. కాదన్నా, ఈ నాడుకులు నిన్ననే బంగాపోయారన్నా, నేలకి ఆరిగిపోతుంది, దాహం తీరలే అసలు. అంటే వాటర్ బాటిల్ తీపిచ్చిన, రే ఆదా ఐదాయన కూడా దాహం తీరదు అంటే చివరి బీరు తీపిచ్చిన. మళ్ళీ ఏంద్రా ఈ రోజు మీరు?
ఏ రోజు నేను అడుగుతున్నా ఇవని పడాలని పంపించినారా?
ఓర్ నా కొడక, మీరు అడిగితే ఈడని నన్ను పంపించినారా? రే అవన్నీ కాదురా, ఈరోజు దసరా పండగ. దసరా మామూలు అనుకో నీరా స్వామి, దసరా మామూలు అనుకో నీరా స్వామి.
మొన్న ఈ పొద్దు దసరా పండగ, పైగా గాంధీ జయంతి నా వైన్ షాపులు తీసిండ్రు నా స్వామి.
అరే మా ప్లానింగ్లు మాకుంటాయి లేరా, నీకేంటికి రా ఇన్ని?
కాదన్నా, ఈరోజు దసరా పండగ కదా, పూజ చేసినారా?
నా ఇంటికాడ ఆయుధ పూజ అయిపోయిందిలే కానీ ఇప్పుడు దీనికి పూజ చేయాలా? మంచిగా రెండు వందలు ఇన్నా.
వరా ఈ దసరా పండుగ రోజు మీరు బీర్ తాగాల అని ఆ దేవుడు మీ నుదుటి మీద రాసిన అనుకో ఖచ్చితంగా తాగుతారు. మీ చంద్రబాబు ఫోన్ చేసినాడు, ఏదో పోదింకున్నాడంట, పొద్దున్న నుంచి ఎత్తుకులాడుతాడంట, దొరకలేదంట. అది కన్నా దొరికితే ఆ సంతోషంలో ఏమన్నా మీకు ఏమైనా పార్టీ ఇచ్చాడేమో. పదం పండి మనం ఎత్తుకుందాం.
रोम रोम भाइयों, सिस्टम पार देंगे।
బాబు
చెప్పు చంద్రన్న.
కనపడిందా?
కళ్ళు మూసుకుంటే ఎట్ట కనపడుతుంది నా? వినపడిందే అని అడుగున్నా చెప్తా, వినపడిందే అని అడుగున్నా చెప్తా.
అవదు కళ్ళు మూసుకున్నాం కదా, సరే వినపడితే చెప్తావా? అవదు కళ్ళు మూసుకున్నాం కదా, సరే వినపడితే చెప్తావా?
నీకు కూడా వినపడితే చెప్పున్నావు.
నన్ను కలవాలంటే నీ కర్మ కాలిపోయి సగం జీవితం సంకనాగిపోయి.
రే హరి, ఏందిరా పండగ పూట ఇల్లు కళ్ళు మూసుకొని తారాడుతున్నారు?
చెప్పునా. అదే అన్న నాకు అర్థం కాలేదు. చంద్రన్న పొద్దున్నే ఫోన్ చేసినాడు, ఒరే కనపడలేరా కొంచెం మాకు ఇటు వచ్చి ఎత్తుకులాడంటారా అంటున్నాడు. ఏంది బా అని చెప్పి వచ్చి వీళ్ళు ఏందో తారాడుతున్నారు. నా హరేన్ హరేనా
తారాడుతున్నారు ఏంది అడుగు.
రే హరి వచ్చినారా?
చెప్పారేనా? అవునా
కాస్త ఎతికి పెట్టండి రా.
ఒరే వాడు ఏం ఎతికి చచ్చాడో చెప్తే కదరా మనం ఎతికేదానికి. అసలు ఏం వెతుకుతారా మీరు?
చెప్పున్నా, ఏం వెతుకులాడుతున్నావు?
పాల పిట్టను రా, పాల పిట్టను రా.
పాల పిట్టనా?
ఆ దసరా రోజు విజయం సాధించాలంటే పాలపిట్ట మొహం చూస్తే విజయం సాధిస్తారంట్రా.
ఏనా? అవు నిజమే.
అందుకు మొబ్బులో సద్ది మొహాలు ఎవ్వరి చూడకోకుండా వచ్చి ఎతకలాడుతున్నాం రా ఈడ.
కళ్ళు మూసుకొని చూచి ఎట్ట కనపడుతుందన్నా? కళ్ళు తీసి చూచినా కదా కనపడేది, కళ్ళు తెరుచు.
ఏ పోరా సద్ది మొఖాలు, మేము సద్ది మొఖాలు చూడరా. పాలపిట్ట సౌండ్ వినపడినాకనే కళ్ళు తెరుస్తా, అంతవరకు తెరిచేదిలే.
రే
మన సద్ది మోకాలా
రే ఈడు మనల్ని సద్ది ముఖాలు అంటానంటే నేను విషయం చెప్తా, అది చేయరా ఖచ్చితంగా. మనల్ని సద్దినాడుగులు అంటారు. పొద్దున్నే మనం స్నానం చేసి పూజ చేసి వచ్చినాం.
పూజ చేసుకొని వచ్చినారా? ఆ
ఇక్కడ చెప్తా, పదాను రా, పదాను రా చెప్తా.
బావా కళ్ళు మూసుకుని ఎదురుతాను ఏంది బావా?
వారి నెక్క దాని గొంతు వినపడతా అనుకుంటే దరిద్రపు నా కొడుకు గొంతు వినపడేనే. ఏం లేరా బామర్ది, ఈరోజు దసరా పండగ కదా, పాలపిట్ట చూచే మంచిదని చెప్పి చెప్పింటే దానికోసం వెతుకులాడుతున్నాం రా పద్దన్నే వచ్చి.
నువ్వు చంద్రన్న కళ్ళు తెరిచి చూచే ఏదైనా పాలపిట్ట కనపచ్చేది, కళ్ళు మూసుకొని చూచే కనపచ్చేది.
ఒరే ఈడు కొంగగాడు వచ్చినాడా? ఒరే కళ్ళు తెరిచి చూచే మీ దరిద్రం మగాలు చూడాలా, అందుకే కళ్ళు మూసుకొని దాని అరుపు కోసం చూచానా, అది అర్చనే.
ఓ కళ్ళు తెరుచు బావా.
ఒరే నీ ఎక్క మీ దరిద్ర మగాలు నేను చూడలేను, కొత్త పెడతా పాయి నుంచి.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఒరే నీ ఎక్క మీ దరిద్ర మగాలు నేను చూడలేను, కొత్త పెడతా పాయి నుంచి.
అన్న హరన్న, ఈరోజు దసరా పండగ కదా, పాలపిట్ట ముఖం చూడాలని చెప్పి పొద్దున్న నుంచి కళ్ళు మూసుకో ఎత్తులాడుతాడంటన్నా. మీ బావ దేనికోసం అంట?
మా బావ కూడా దానికోసం కడతానంట. కళ్ళు తెరుచు బావ అంటే దరిద్ర రాముడు అంటాను బావ నన్ను.
వారిని మమ్మల్ని కూడా నిన్న అయ్యన్నా
నువ్వు నన్ను కొంగగోడన్నా
నువ్వు కూడా
వారిని నిన్న నా మాట అన్నాడు. వీడు పట్టణ పార దరిద్రం నా కొడుకు అన్నాడు.
కాదు సద్ది ముఖం అంటున్నా, కాదు సద్ది ముఖం అంటున్నా.
సద్ది ముఖం అన్నాడు.
సద్ది చూడు ఎంత గ్లామర్గా ఉన్నాడు.
నువ్వు వాళ్లకు ఈ దసరా పండుగకు ఖచ్చితంగా ఏదో ఒక దరిద్రాన్ని చూపించాలా. నేను నాకు ఐడియా చెప్తా, అది చేయండి. రండి ముగ్గురు రండి.
బావా
ఒరే నీ అక్క శనిగుద్దంగా ఈడు మళ్ళీ వచ్చినారా? ఒరే నీ అక్క శనిగుద్దంగా ఈడు మళ్ళీ వచ్చినారా? ఏరా బామర్ది,
బావా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు పాలపిట్టలను బంధించారట. మనం చూడాలంటే రెండు వందలు ఎక్కించి చూపించారంట. రెండు వందలు ఎక్కి బావ తీసుకోవచ్చా?
రెండు వందలు ఇచ్చే చూపించారా?
ఆ చూపించారు బావా.
దా రెండు వందలు తీసుకో దీంట్లో.
నా చంద్రన్న దో రెండు వందలు తీసుకునేలా కానీ ఆ లెక్క జోలు పెట్టుకోపోతుంది.
రెండు వందలు తీసుకున్నావు కదా, బిర్యానీ తీసుకురండి.
ఆ తీసుకున్నా.
మరి పద్దెనిమిది నాలుగు గంటల నుంచి వేస్ట్గా ఉన్నామే. మా బామర్ది చెప్పినట్టు ఫారెస్ట్ వాళ్ళు అన్ని బంధించినట్టున్నారు పాలపిట్టలన్నీ, అందుకే ఒక్కటిగాని కూత వేయలే. సరే ఈ నా కొడుకులు రెండు వందలు తీసుకున్నారు, పట్టకచ్చారులే.
రే హరి,
ఈ సద్ది మొగ నాలుగు మళ్ళా వచ్చినారే, ఈ సద్ది మొగ నాలుగు మళ్ళా వచ్చినారే. ఏరా చెప్పురా.
నో వనా, ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు పాల పిట్టలన్నీ బంధించి ఒకసారి పెట్టినారంట.
ఓ ఆ ఆ ఆ
ఈ దసరా పండుగ రోజు మనం ఆ పిట్టను చూడాలంటే రెండు వందలు లెక్కించిన అనుకో చూపించారంట.
ఆ
దాన్ని పట్టకొచ్చి మీకు చూపించాలి లెక్కెట్టి
ఏదో తేడాగా ఉంది.
చూపించారు రా వాళ్ళు.
ఖచ్చితంగా చూపించారు. నా ఈ
ఎంత ఇయ్యాలా?
రెండు వందలే.
రెండు వందలు ఇన్నా రెండు వందలు తీసుకున్నా, తీసుకో రెండు వందలు.
ఒరే రెండు వందలకు తీసుకున్నావు కదరా. ఒరే రే రే ఆవురే, వాళ్ళ ఒకవేళ టిప్పు అడుగుతారేమోరా, ఈ ఐదు వందలు తీసుకొనేసి వాళ్ళకి ఇచ్చేసి టిప్పు తీసుకురాను రా.
ఏనా
అది
గుడ్డినా కొడుకు అనుకుంటుమే.
కళ్ళు మూసుకున్నాడు అనుకుని మనం మోసిపోతుంది కదా, మిగతా మనకి పిడి పడే. పదండి ఏం చేస్తావు పదంపా.
సరే రెండు వందలు సర్దుకుందాం.
కాదురా రెండు వందలు తెచ్చినావు ఎట్రా మనకు మిగతా బొక్క కదరా. ఏ మీకెంత ఇచ్చారు?
మా బాబు ప్రోగ్రామ్ వేసి పాస్ అయ్యాడు, ఐదు వందలు లెక్క దిగాడు.
ఐదు వందలా? వారిని పాస్కులు రెండు వందలు ఇచ్చాడు. కానీ రండి అడవి పాలపిట్ట పట్టుకుని వచ్చాము. పదం పండి.
కానీ
పడుకోవచ్చావా?
ఎంతసేపు రా ఈ నాకుడు తాగేది? ఎవరన్నా చూసి మెడతో కొడతారు పండగ పూట. తొందరగా రాండి రా స్వామి. ఏరా అయిపోయినా?
అయిపోయింది రే.
మరి ఎంతసేపు రా తాగేది పండగ పూట? ఎవరన్నా చూసి మెడతో కొడతారు.
ఏ మన ఆయన తినా తినాలే కదరా.
ఎట్లా తాగుతారు ఎంత గొప్ప దిగుతుంది ఇది. సరే సరే కానీ పిరిచి చలి ఆడబారే చెట్ల తీసుకొని రాపండి రా.
ఆడ పారేసినాం. ఏంటికి రా?
సరే
అంటే అది
మంచిడు.
తీసుకున్నా.
చంద్రన్న, ఈ నా కొడుకులు పాలపిట్ట కోసం లెక్క చేసేపోయినారు, వచ్చారా రారన్నా? చూసే వాళ్ళందరూ ఈ గుడ్డోళ్ళు ఎంత వీళ్ళు.
వచ్చారులే బాబు, ఫారెస్ట్ వాళ్ళు బుక్లో రాసుకొని పాలపిట్టని పట్టేయాలి కదా, తొక్కులాడాకు వచ్చారులే.
పండగ పూట ఇంట్లో ఓలిగలు చేసినారు. ఈ నా కొడుకులు పాలపిట్ట తీసుకొచ్చే దాన్ని చూసి తరించిపోతామని చెప్పి వెయిట్ చేస్తున్నాం. అందుకు నా తొందరగా వస్తారేమో చూస్తానన్నా.
వీళ్ళు తాగి ఖాళీ చేసిన సీసాలు అమ్మితే ఒక middle class family high class గా బతకొచ్చు.
నా చంద్రన్న
ఒరే వచ్చినారా, దాన్ని చూపిండ్రా, తరించిపోతాము.
పాలపిట్ట చూసి తరించిపోతారా?
ఆ
నా చంద్రన్న ఒకటి కాదు మూడు తెచ్చినాం.
మూడు నా దో ఒకసారి చూడండి చూడండి, కళ్ళు తెరచండి.
అయినా చూడు బావా. ఒరే ఏంద్రా ఇది?
పిట్టమ్మ విజయం సాధించేటట్టు చూడు పిట్టమ్మ.
అమ్మ బాబాయ్.
ఏంది రా ఇది పండగ పూట?
పాలపిట్ట నాకు చూడు ఒక నిమిషం ఇట్రా ఇక్కరా. ఏందన్నది
పండగ పూట ఈ దరిద్రం ఏందిరా?
పాలపిట్ట అన్నా తినుందే పాలపిట్టుంలే బాగా చూడు. పాలపిట్ట అన్నా తినుందే పాలపిట్టుంలే బాగా చూడు.
ఒరే అది బొమ్మరా.
బొమ్మ కాదన్నా పాలపిట్ట అన్నా యాదైతే మీకు చూడాలా లేదా?
వీడియో అయితే చూసినారు కదా, ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి తీసింది కాదు. సో ముందుగా అందరికీ దసరా శుభాకాంక్షలు, అలాగే గాంధీ తాత పుట్టినరోజు శుభాకాంక్షలు. సో ఈ రెండు పండుగలను పురస్కరించుకొని జస్ట్ ఈ కామెడీ వీడియో మిమ్మల్ని నవ్వించడం కోసం మాత్రమే తీసినాం. సో చాలా మంది దసరా పండుగ రోజు పాలపిట్ట చూచే మంచిదని చెప్తుంటారు, ఏనా నిజమేనా?
అంతే కరెక్టే.
సూచే ఏమన్నది?
శుభం జరుగుతుందని.
అవునా, జరుగుతుందనా?
చాలా మంచి జరుగుతుంది కాబట్టి మేము వీడియో తీసాం.
అంటే మనందరికన్నా పెద్దోడు హరేన్ ఉన్నాడు. శుభం అంటే ఏం శుభం జరుగుతుందనా?
మనం అనుకునేది జరుగుతుంది, ఏ దాంట్లో అయినా విజయం సాధిస్తామని పెద్దోళ్ళ నమ్మకం.
పెద్దోళ్ళ నమ్మకం మీద మీరు పొద్దున్న నుంచి కళ్ళు మూసుకొని పాలపిట్ట కోసం ఎదురు చూస్తారు.
మబ్బులోంచి మబ్బులోంచి
అంటే నైట్ పన్నెండు దాటుతానే మీరు పాలపిట్ట కోసం ఎదురు చూస్తారు.
దాడతానే
వీళ్ళ ముగ్గురు ఈ పాలపిట్ట కోసం ఎదురు చూస్తారు. ఇది కాదు.
నా కొడుకులు తెచ్చి మమ్మల్ని అందరూ
చంద్రన్న ఏ పని చేసినా విజయం సాధించాలని నేను ఆనందంతో తాగి పాలబిట్టను తెచ్చి చూపించిన.
సో రియల్ పాలపిట్ట మామూలుగా కనిపించదు కాబట్టి మేము సాహసం చేసి మన అన్నోళ్ళకైతే ఈ పాలపిట్టను చూపించినాము. ఇవి కూడా ఉతబీర్ సీసాలు ఇచ్చినాము. ఎవరంటే మేము ఈరోజు బార్లు కూడా క్లోజ్ లో ఉన్నాయి, ఏడ తీసుకొచ్చి ఏం తాగలేదు కాబట్టి ఈ వీడియో కామెడీ కోసం మాత్రమే తీసినాం. ఏమన్నా చెప్తా?
అందుకే ఈ కింగ్ ఫిషర్ కానీ చాలా విజయం సాధించుతుంది ఈ పాలపిట్ట బొమ్మ పెట్టి.
ఓహో అవునా?
విజయమాల్య
అందుకే
ఈరోజు మా తాతయ్య గాంధీ తాత పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఇప్పుడు ఇంకా ఎవరైనా ఏమన్నా మాట్లాడతారా?
నాకేం లేదు, అందరికీ చెప్పేసా.
సో సో కాబట్టి ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి కాదు, ఎవరిని తప్పు పట్టాలని కాదు, కేవలం నవ్వించడం కోసం మాత్రమే. సో మా వీడియో కనుక మీకు నచ్చింటే
లైక్ చేయండి,
షేర్ చేయండి.
కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట మంచి లేడు ఈరోజు బాబు, గంట కొట్టు.
నా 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 ఒక్క నిమిషం మురళి అన్న గంట.
మురళి అందరూ మా వీడియో నచ్చితే గంట కొట్టండి.
చాలా మందికి గంట ఎందుకు చెప్తున్నామంటే నోటిఫికేషన్ రూపంలో మా వీడియోలు వచ్చాయి, పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని టిక్ చేసి పెట్టుకోండి, గంట కొట్టండి అంటే. ఓకే, thank you, బాయ్.
గంట అంటే గంట అంటే గంట సేపు కొడతాను తప్ప తప్ప శుభాకాంక్షలు.
మరొకసారి దసరా శుభాకాంక్షలు.
గాంధీ తాత జయంతి శుభాకాంక్షలు.
Subscribe.